పుట్టిన శిశువు తల్లిదండ్రుల అంటే కుటుంబ సభ్యుల సంరక్షణలో ప్రేమ మరియు ఆప్యాయతల మధ్య పెరుగుతూ అబద్ధపు గెలుపులు పొందుతూ పుట్టుకతో వచ్చిన గుణాల తీవ్రతను పెంచుకుంటూ తామస స్వభావం లేదా రాక్షస స్వభావం ఎంతో కొంత ఏర్పరచుకుంటాడు. ద్వితీయ మనసులో అదే సమాచారం రాసుకుంటాడు. దానినే చైల్డ్ సాఫ్ట్వేర్ అనవచ్చు, అంటే చిన్నతనపు స్వభావం. ఆ శిశువు పెరిగి తాను స్వయంగా చేస్తున్న పనులలో తల్లిదండ్రుల సపోర్ట్ మరియు ప్రకృతి సహకారం లేనప్పుడు ఓటమి ఎదురైతే తన స్వభావం అంటే గుణాలు మార్చుకునేందుకు ధ్యాన మార్గం పడతాడు లేదా దాచుకునేందుకు ప్రయత్నాలు మొదలు పెడతాడు. అదే సమాచారాన్ని ద్వితీయ మనసులో పెద్దరికపు స్వభావంగా అంటే ఆడల్ట్ సాఫ్ట్వేర్గా రాసుకుంటాడు. ప్రాపంచిక అనుభవాలతో గుణాలు కొంత ప్రభావితం అవుతాయి. అలాగే ద్వితీయ మనసులో రాసుకునే సమాచారం ప్లస్ సూచనలు కూడా మారతాయి. చిన్నతనంలో నేర్చుకున్న చైల్డ్ సాఫ్ట్వేర్ అంటే చెడు ఆలోచనలు చెడు చేయమని ప్రోత్సహిస్తుంటే, పెద్దరికంతో నేర్చుకున్న మంచి ఆలోచనలు అంటే ఆడల్ట్ సాఫ్ట్వేర్ చేయవద్దని ఆత్మను అడ్డుకుంటాయి. ఈ సంఘర్షణ కూడా విషాదానికి కారణమవుతుంది. అదే ఘర్షణ ధ్యానం చేయమని మరియు చేయవద్దనే కోరికల లేదా సూచనలతో కూడా ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు పొందిన అనేక ప్రాపంచిక అనుభవాలతో వారి పుట్టుకతో వచ్చిన గుణాలు మాడ్యులేట్ లేదా ఎడిట్ లేదా మాడిఫై చేయబడతాయి లేదా మార్చబడతాయి. అలా అనుభవాల వల్ల మార్చబడిన వారిద్దరి గుణాలు కలిసిపోయి కొత్త రూపు పొంది పిండంలోకి ప్రాథమిక మనసుగా వస్తాయి. అంటే తల్లిదండ్రుల గుణాలు పిల్లల ప్రాథమిక మనసులోకి వస్తాయి. తల్లిదండ్రులకి పుట్టుకతో వచ్చిన గుణాలు వారి పూర్వీకుల నుండి వచ్చి ఉంటాయి. ఈ విధంగా గుణాల మూలం కోసం మనం వెతుకుతూ వెనక్కి పోతూ ఉంటే మొట్టమొదటి ఆదిమ జంట వరకు, అంటే మొట్టమొదటి జంట అయిన ఆడమ్ మరియు ఈవ్ వరకు వెళ్ళాలి. ఇంకా గుణాల మూలం తెలుసుకోవాలనుకుంటే ఆ జంటను కూడా దాటి భూమి మీద ఏర్పడిన మొట్టమొదటి ఏకకణ జీవి అంటే బ్యాక్టీరియా వరకు వెళ్ళాలి. ఆ బ్యాక్టీరియా అనేది మొట్టమొదటి జీవి, అంటే మొట్టమొదటి ప్రాథమిక మనసుతో కూడిన శక్తి.
మరియు పదార్థాలతో పొందిన జన్మ. అంటే భూమి మీద మొట్టమొదటి ప్రాణి అయిన బ్యాక్టీరియా మన ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలకు మూలం. సూర్యుడి నుండి విడిపోయి చల్లబడిన భూమి మీద మొట్టమొదట జీవి అంటే మనసుతో కూడిన శక్తి పదార్థాల జన్మ అంటే బ్యాక్టీరియా ఎలా సాధ్యమైంది అంటే, ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసు ఆవిర్భావానికి వాతావరణ ఒత్తిడి, గురుత్వాకర్షణ శక్తి, ఉష్ణశక్తి, విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, అగ్నిపర్వతాల లావా, ఎన్నో రకాల మూలకాలు, ఉరుములు, మెరుపులు, అంతరిక్షం నుండి వచ్చిన ఎన్నో పదార్థాలు, ఆస్ట్రాయిడ్స్, భూకంపాలు, సముద్రాలు పొంగడం, ఇంకా ఎన్నో ఎన్నో తెలియని శక్తులు మరియు పదార్థాలు కారణమయ్యాయి. అలా తొలి జీవిలో ఏర్పడిన ప్రాథమిక మనసులో ఆ జీవి శరీర నిర్మాణ నిర్వహణ వ్యవస్థ మరియు రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలతో కూడిన గుణాలు ఏర్పడ్డాయి. అక్కడి నుండి ఆ జీవి కాలక్రమేణా పరిణామం చెందుతూ ఎన్నో జీవులు పుట్టాయి. ఇంకా ఆ సృష్టి కార్యక్రమం కొనసాగుతూనే ఉంది. భూమికి మూలం సూర్యుడు. శక్తి పదార్థాలతో కూడిన అంటే మనసు లేని జన్మ అయిన సూర్యుడికి మూలం శక్తి ప్లస్ పదార్థం. వాటికి మూలం విశ్వశక్తి. దానినే పరమాత్మ అంటాం. విశ్వశక్తి వల్లే విశ్వంలో నిరంతరంగా చలిస్తున్న పదార్థాలు, వాటిని చలింపచేసే శక్తులు ఏర్పడ్డాయి. భూమి, చంద్రుడు, సూర్యుడు, కోటాను కోట్ల నక్షత్రాలు, మిల్కీవేలు, నెబ్యులాలు, గెలాక్సీలు అన్నీ కూడా ఈ విశ్వశక్తి వల్ల వచ్చినవే. వందకు మించిన మూలకాలు మరియు వాటి మిశ్రమాలు అన్నీ విశ్వశక్తి వల్లే వచ్చాయి. అలాగే విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, గురుత్వాకర్షణ శక్తి, ఉష్ణశక్తి, గతిశక్తి, స్థితిశక్తి, పరమాణు శక్తి, ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి ఇవన్నీ కూడా విశ్వశక్తి నుండే వచ్చాయి.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.